ల్లారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి నియోజకవర్గంలోని ఎల్లారెడ్డి మున్సిపల్ పరిధిలో పన్నెండు వార్డులలో అధికారులకు నియమించి అభయహస్తం ప్రజాపాలన దరఖాస్తుల పత్రాలను వార్డులలో ప్రజలకు అందించారు వారికి పత్రాలలో మీకు ఉన్న సమస్యల వివరాలు పొందపరచాలని వాటితో పాటు ఆధార్ కార్డు రేషన్ కార్డు మాత్రమే జతపరచాలని మున్సిపల్ కమిషనర్ జగజ్జీవన్ తెలిపారు ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలన దరఖాస్తులు నేటి నుండి ప్రారంభం అయ్యిందని జనవరి ఆరో తారీఖు వరకు కొనసాగుతుందని ప్రజలకు తెలిపారు ప్రతి వార్డుల్లో ప్రతి గ్రామాలలో ప్రజాపాలన దరఖాస్తులు అధికారులు స్వీకరిస్తారని తెలిపారు మహాలక్ష్మి రైతు భరోసా గృహజ్యోతి ఇందిరా ఇళ్లు చేయూత పథకాల కొరకు అర్హులందరూ దరఖాస్తులు చేసుకోవాలని కోరారు और और यार अंदर इतना करा कर सर निखार ये डिसीजन को कुछ बार इधर कुछ किए हमारे चले मांग करने मारे रिपोर्ट दिन कुछ तो మీరు అందరూ దరఖాస్తులు దరఖాస్తు ఉండండి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అభయాస్తం ప్రజాపాలన ఇరవై ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుంచి ఆరు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు దాకా మొత్తం ఎనిమిది రోజులు ఈ కార్యక్రమం నడుస్తుంది ఈ రోజే మొదట్లో స్టార్ట్ అయింది ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై మళ్ళా ముప్పై ఒకటి ముప్పై రెండు నాడు సెలవు తినాము రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఆరో తారీఖు దాకా మొత్తం ఎనిమిది రోజులు ఓన్లీ మన ఎర్రమను కూర్చొని ఫస్ట్ వాడు మాత్రమే మాత్రి